సంగారెడ్డి మండలం కొత్లాపూర్ గ్రామంలో గ్రామసభను నిర్వహించిన అధికారులు. గ్రామసభ కార్యక్రమంలో DRDO PD Jyothi, MRO Devadas, మాజీ సర్పంచ్ సందీప్ రెడ్డి, సెక్రటరీ వెంకట్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మాజీ వార్డు సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏం కావాలి? ఏదన్నా అంటే ఏం చేయాలి? నీకు రేషన్ కార్డు లేకపోతే అప్లికేషన్
దయచేసి ఆడ అప్లికేషన్లు ఇచ్చేటోళ్ళు
నేను రాస్తా. నువ్వు రేపు ఏం కావాలో చెప్తే అది రాస్తా.
ఏం కావాలి?
నువ్వు కడితే నీకు 5 లక్షలు ఇస్తాను. నీ పేరు
సమస్యలు ఉన్న వాళ్ళే.
నీకు ఏం కావాలి చెప్పు. రేషన్ కార్డు సపరేట్ రాపించుకో, సపరేట్ రాపించుకో, చేపిస్తా. అవన్నీ చెప్పకు నీకు.
దయచేసి అందరూ కూడా సమస్యలు ఉన్న వాళ్ళే కౌంటర్ దగ్గర రండి.
పడతాయి పేర్లు. అలాగే రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఈ 4 సబ్జెక్టుల గురించి ఉంది కాబట్టి మీరు గ్రామ సభలో చెప్పేటివి మీరు చెప్పండి. మీరు సభకు నమస్కారము. నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ PD DRDA, మీ కాన్స్టిట్యున్సీకి ప్రత్యేక స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా అందరికీ మన గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు గ్రామంలో ఈ రోజు నుంచి మన జిల్లాలో 21 తారీఖు నుంచి 23 వరకు గ్రామ సభలు జరుగుతాయి. దయచేసి ఈ గ్రామ సభలు జరిగే కంటే కదా మీది వినబడట్లేదు, సౌండ్ వినబడట్లేదు. ఎందుకని ఇట్లా లేస్తారు? వాలంటీర్స్ మీరు ఏదైనా పెట్టుకోవాల్సింది ఉందమ్మా. అమ్మా దయచేసి ఒక నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. ఈ గ్రామ సభ పెట్టింది మీకోసమే. ఇక్కడ ఏర్పాటు చేయబడిందో మీకు అందరి కోసం తెలియజెప్పబడి ఉంది. ఇక్కడ అందరూ అధికారులు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఇందులో గ్రామ సభలో ఇక్కడ అధికారులు అందరూ ఉంటారు. 4 సబ్జెక్టులకు సంబంధించిన అధికారులు ఉంటారు. మన జిల్లా అధికారులు కూడా వచ్చి ఎలా జరుగుతుందన్నది చూడడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ పూర్తి స్థాయిలో మీకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సేకరించబడుతుంది. ఇంకా ఏమన్నా సందేహాలున్నా, ఎవరివైనా ఒకవేళ మిస్ అయిపోయినా మన గ్రామంలో ఉన్న పంచాయత్ సెక్రటరీ లేకపోతే మండలంలో ఎంపీడీఓ గారికి కానీ జిల్లా కలెక్టర్ కానీ ఏ విధమైన ఒకవేళ మీ అందరికీ ఏదైనా ఈరోజు మిస్ అయిపోతే కూడా చెప్పొచ్చు. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా గలాటా చేసుకోకుండా, తోసుకోకుండా అధికారులు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ మీరు దయచేసి రిసీవ్ చేసుకొని వాటి అనుగుణంగా ఏమైనా మీవి అడిగితే వాటి డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే అందజేయాల్సి ఉంటే చేయొచ్చు. ఏమైనా మీకు ఆబ్జెక్షన్స్ ఉంటే కూడా మీరు రిటర్న్గా ఆబ్జెక్షన్స్ ఇస్తే అవి తీసుకొని 10 రోజుల లోపల MPDO గారు ఆబ్జెక్షన్ను పరిశీలించి అది న్యాయమా కాదా, ఎందుకని తప్పు చెప్తున్నారా ఒప్పు చెప్తున్నారా అన్నది పరిశీలించబడుతుంది. కాబట్టి మీరెవరు కూడా టెన్షన్ తీసుకో అవసరం లేదు.